హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా నేపాల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో నేపాల్లో 200 మంది తెలుగు వాళ్ళు చిక్కుకొని పోయారు అనమాట. అయితే ఆ తెలుగు వాళ్ళని ఏపీకి తీసుకురావడంలో మంత్రి నారా లోకేష్ ఆయనే దగ్గరుండి ఫాలో అప్ చేసి ఒక ఏరోప్లేన్ ఏర్పాటు చేసి ఏపీకి తీసుకురావడంలో నారా లోకేష్ చాలా కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అయితే ఆయన సాధారణంగా ఎలాంటి లాభం ఆశించకుండా వాళ్ళని తీసుకొచ్చినట్లయితే ఆయనకి మైలేజ్ పెరిగేది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే నారా లోకేష్ కావాలని ఈ విషయాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు అని చెప్పేసి మనకైతే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనకి నిజంగా ప్రేమ ఉంటే అక్కడ ఉన్న తెలుగు వాళ్ళని తీసుకురావాలి అంటే సాధారణంగా ఒక అధికారిని ఏర్పాటు చేసి అధికారితో అక్కడున్న అధికారులతో మాట్లాడించి ఒక ఏరోప్లేన్ ఏర్పాటు చేసి ఏదైతే ఏపీకి తీసుకొస్తే అప్పుడు నిజంగా నారా లోకేష్ గారికి క్రెడిట్ దక్కేది. అయితే నారా లోకేష్ గారు ఇక్కడ పబ్లిసిటీ కోసం ఏం చేశారో తెలుసా? ఆయనే దగ్గరుండి ఆయనే కష్టపడుతున్నట్లు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫోన్లో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతుంటే పక్కన అనిత, పక్కన ఇంకొక మంత్రి, అంటే 200 మంది తెలుగు వాళ్ళని తీసుకురావటం కోసం ఒక సాధారణ అధికారి చేసే పని ఏపీలో నెంబర్ 2 అని చెప్పుకుంటున్న మంత్రి నారా లోకేష్ చేయడమే జరిగింది. అంటే దీని మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు సాధారణంగా మంత్రుల కన్నా అధికారులకు ఎక్కువ తెలివి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు రకరకాల ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి వస్తారు. ఒక అధికారి చేయాల్సిన పని పబ్లిసిటీ కోసం నారా లోకేష్ చేస్తుండన్న విమర్శలు అయితే చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ పార్టీ ఇయే విమర్శలు. Nara Lokesh super 6 super hit పదవి పోకుండా ఏదైతే ఆయన చూశారు కదా ప్రజల కోసం ఎంత కష్టపడి నేపాల్లో ఉన్న తెలుగు వాళ్ళని రప్పిస్తున్నారు అని చెప్పేసి ఏదైతే ఆ ఇష్యూ ఉంది కదా, ఆ ఇష్యూని నారా లోకేష్కి అనుకూలంగా మార్చుతున్నారు. కాకపోతే వైసీపీ మాత్రం చూశారుగా నారా లోకేష్ పబ్లిసిటీ స్టంట్, ఒక అధికారి చేసే పనిని నారా లోకేష్ చేస్తున్న విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఏదేమైనా కానీ ఒక అధికారి చేసే పని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే అది ఒక రకంగా పబ్లిసిటీ స్టంట్ అని ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక మినిట్, thank you.